2014 నుంచి 2024 మధ్య రాజకీయాలు చాలా కీలక పాత్ర పోషించే 2014 నుంచి 19 మధ్య చంద్రబాబు ఎప్పుడు వచ్చినా జగన్ ని జైల్లో వేసేయండి అనేవాడు అంటూ అప్పట్లో బీజేపీ నాయకులు అనేవారు. 2019 నుంచి 24 మధ్య రాజకీయాల్లోకి వచ్చిన జగన్ గురించి టీడీపీ వాళ్ళు చేసిన విమర్శ ఏంటంటే తన కేసుల గురించి వెళ్లేవాడు తప్ప రాష్ట్రం గురించి పట్టించుకోకుండా ఉండేవాడు అని అనేవాళ్ళు. అంటే జగన్ తనను తాను కాపాడుకోవడం కోసం కేంద్రం దగ్గరకు వెళ్లాడు తప్ప చంద్రబాబును జైల్లో వేయమని అడగడానికి వెళ్లలేదు. ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉన్నది చంద్రబాబే కాబట్టి జగన్ ని జైల్లో వేసేస్తా అంటూ విర్రవీగుతున్నాడు. అయితే జగన్ ని కాపాడేది ఆ 11 మంది రాజ్యసభ సభ్యులే. అయితే చంద్రబాబు తన వ్యూహంతో ఆ సభ్యుల్ని కొనడానికి ట్రై చేస్తున్నారు అనే టాక్ కూడా నడిచింది. ఇది 2026 వరకు పదవీ కాలం ఉన్నవాళ్ళు నలుగురు ఉన్నారు. అయోధ్య రామిరెడ్డి, మోపిదేవి వెంకటరమణ, పిల్లి సుభాష్ చంద్రబోస్, పరిమళ నత్వాని ఉన్నారు. చంద్రబాబు వీళ్ళని లాక్కుంటారా? మరో పక్కన విజయసాయిరెడ్డి, ఆర్ కృష్ణయ్య, నిరంజన్ రెడ్డి, బీద మస్తాన్ రావు వీళ్ళకి 2028 వరకు పదవీ కాలం ఉంది. అలాగే వైవి సుబ్బారెడ్డి, గొల్ల బాబురావు, మేడ రఘునాథ్ రెడ్డి వీళ్ళంతా 2030 వరకు ఉంటారు. కాబట్టి జగన్ కి వీళ్ళంతా సపోర్ట్ గా ఉంటారు కాబట్టి బీజేపీ జగన్ ని టచ్ చేయదు. అలాగే చంద్రబాబు జగన్ విషయంలో ఏం చేసినా చూస్తూ ఉంటుంది, కానీ జగన్ దగ్గరకు రానివ్వదు.